చేయలేదని బైబిల్ చెప్తుంది.
గుణవతైన భార్య దొరుకుట అరుదు,
గుణవతైన భార్య దొరుకుట అరుదు,
అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది.
అట్టి ముత్యము కంటే అమూల్యమైనది.
ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచును,
తన పెనిమీటు ఆయన ఎందు, భర్త ఆమె ఎందు నమ్మకముంచెను.
అతని లాభప్రాప్తికి వెలితి కలుగదు.
ఆ ఆమె ఎన్ని రోజులు బతుకుతుందో, ఎన్ని వారాలు బతుకుతుందో, ఎన్ని నెలలు బతుకుతుందో, ఎన్ని సంవత్సరాలు బతుకుతుందో, బ్రతికిన దినములన్నీ
ఆమె తన బ్రతుకు దినములన్నీ అతనికి మేలే చేయును కానీ
అతనికి మేలే చేయును గాని కీడే చెయ్యదు.
కీడేమీయూ చేయదు.
బైబిల్ చెప్తున్న మాట. గుణవతైన బిడ్డ ఎక్కడున్నదో, మంచి మనసున్న బిడ్డ ఎక్కడున్నదో, ఆమె మాత్రం బతికిన కాలం అంతా నా భర్త కదా, అమ్మని వదిలిపెట్టి, నాయనని వదిలిపెట్టి, అక్కచెల్లెలను వదిలిపెట్టి, ఊరిని వదిలి శిరస్సు వంచి తాళు కట్టించుకొని ఆనాటి నుంచి మరణించేంత వరకు భర్త విలువ తెలుసుకొని, కుటుంబ విలువ తెలుసుకొని మేలు చేయడం ఆమెకు తెలుసు కానీ కీడు చేసేది తెలియదని బైబిల్ చెప్తుంది. కనుక భర్త కూడా ఆమె ఎంతో నమ్మకం ఉంచాడని బైబిల్ చెప్తుంది. అటువంటి నీతిమంతుల్లో జరుగుతాయి ఈ విషయాలు. విశ్వాసఘాతకుల్లో జరగవు, దుర్మార్గులలో జరగవు, పాపాత్ములలో జరగవు, తాగుబోతుల్లో జరగవు, లేకపోతే నరహంతకుల్లో జరగవు. నా భార్యని కత్తులు తీసుకొని నరికే వాళ్ళు, కత్తి తీసుకొని పొడిచేవాళ్ళు, చిత్రహింసలు పెట్టి కొట్టే వాళ్ళు ఉన్నారు. కానీ అటువంటి వాళ్ళు దేవుడే సాక్షిని భార్య కళ్ళు చెప్పాడు, ఏదో ఒక రోజున దేవుడు వాళ్ళని శిక్షిస్తాడు, దేవుడు వాళ్ళని అగ్ని కూడా పాలు కూడా చేయగలుగుతాడని బైబిల్ చెప్తుంది. ఇరవై ఏడవ వచనం చదువు కింద ఆయన భర్త ఏమంటాడు ఆమెని?
ఆమె తన ఇంటి వారి నడతలను బాగుగా కనిపెట్టును,
ఆమె ఇంటి వాళ్ళ నడతలు బాగా కనిపెడుతూ ఉన్నది, పని చేయకుండా ఆమె భోజనం చేయదు.
పని చేయకుండా ఆమె భోజనము చేయదు. ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలందరూ. చాలా మంది కుమార్తెలు పతివ్రత ధర్మమును అనుసరి
చాలా మంది కుమార్తెలకు పతివ్రత ధర్మం ఉన్నది, అనుసరించి ఉన్నారు.
అనుసరించి ఉన్నారు కానీ వారందరినీ నీవు మించిన దానవని మించిన దానవని ఆమె పెనిమిటి ఆమెను పొగుడును.
కానీ నీ వాళ్ళందరినీ మించిన దానవని. కన్యక జీవితాలలో పతివ్రత ధర్మం ఉంటది, కానీ నువ్వందరికీ మించిన పతివ్రత ధర్మం నీకుందని గుణవతైన భార్యని భర్త పొగిడాడు. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. పతివ్రత అంటే ఎవరు? బైబిల్లో రెండు ఉన్నాయి. పతివ్రత అంటే ఎవరు తెలుసా? తల్లి గర్భంలో పుట్టిన మొదలుకొని అమ్మాయి మైనర్ వయసు వచ్చేంత వరకు పెళ్లి కాకుండా యవన కాలములో ఉన్నప్పుడు ఏ పురుషుని కూడకుండా ఉన్నప్పుడు అమ్మాయిని ఏమంటాడంటే పతివ్రత అంటాడు దేవుడు. రెండవది పతివ్రతలు ఎవరంటారు తెలుసా? తల్లి గర్భంలో పుట్టిన మొదలుకొని ఒకటే పురుషుని పెళ్లి చేసుకొని ఒకటే పురుషుతోని ఉండి పిల్లల కని మరణించిన ఆమెని పతివ్రత అంటాడు. చప్పట్లు కొడదాం గట్టిగా, గట్టిగా చప్పట్లు కొడదాం హల్లెలూయా, హల్లెలూయా. ఈ పతివ్రత, ఈ గుణవతైన బిడ్డ పతివ్రత, ఈ గుణవతైన బిడ్డ జ్ఞానవంతురాలు, ఈ గుణవతైన బిడ్డలో పతివ్రత ధర్మం ఉందంటాడు భర్త. అమ్మాయి, కన్నిక జీవితాలు పతివ్రత ధర్మం ఉంది, కానీ వాళ్ళకి మించిన పతివ్రత ధర్మం నీలో ఉన్నదని భర్త పొగుడుతున్నాడు. భర్త కూడా వాళ్ళ భార్య నీతిమంతుడు, నమ్మకస్తురాలని ఎరిగి కూడా వాళ్ళ భర్తని ప్రేమిస్తూ, వాళ్ళ భార్యని ప్రేమిస్తూ, ఇస్సాకు నీతిమంతుడు గనక వాళ్ళ భార్య కొరకు ప్రార్థన చేశాడు. అబ్రహాము దేవునికి చెప్పాడు, శార చెప్పిన నువ్వు చెయ్యి, ఆమె చెప్పిన ప్రతి పని నువ్వు చెయ్యి అన్నాడు. కరెక్ట్గా దేవుడు ఏదైతే చెప్పాడో అబ్రహాము కూడా వాళ్ళ భార్య మాట విని చేశాడని బైబిల్ చెప్తుంది. దేవుని బిడ్డలారా, నీ భార్యని లేకపోతే ఎగతాళి చేయడం కానీ, కామెంట్ చేయడం కానీ, పదిసార్లు బాధ పెట్టడం కానీ, శ్రమ పెట్టడం కానీ బైబిల్లో ఇటువంటి చేస్తే ఇటువంటి దుర్మార్గులే కానీ, విశ్వాస ఘాతుకులే కానీ నీతిమంతులు చెయ్యరని బైబిల్ చెప్తున్న నగ్న సత్యం. హల్లెలూయా. గట్టిగా చెప్పాలి హల్లెలూయా. అందుకని బైబిల్ ఆ పాత నిబంధన కాలంలో ఒక విషయం చెప్పి నేను ముగిస్తున్నాను. పాత నిబంధన కాలంలో ఎవరైనా కానీ ఒక భార్య మీద అనుమానం వస్తే అనుమానం వస్తే పొడసాలని, కత్తితో కొట్టాలని, కర్రతో కొట్టాలని ఎక్కడ బైబిల్ దేవుడు రాయించలేదు. ఎవరికైనా భార్య మీద అనుమానం వస్తే, ఎవరైనా పురుషులతో ఒకవేళ సహవాసం చేసింటే ఏమన్నాడు దేవుడు తెలుసా? భార్యని తీసుకురా, దైవ సేవకుని కాడ తీసుకురా, దైవ సేవకుడి కాడ నిలబెట్టు అన్నాడు దేవుడు. నిలబెట్టిన తర్వాత దైవ సేవకుడు ఏం చేయమన్నాడు? ఏం చేయమన్నాడు ఆమె విషయంలో దేవుడు? చదువుదాం ఒకసారి. సంఖ్యాకాండం బైబిల్ ఉన్న వాళ్ళు సంఖ్యాకాండం ఐదవ అధ్యాయము పదహారు వచనం చదువుదాం. సంఖ్యాకాండము ఐదవ అధ్యాయము పదహారవ, పాత నిబంధన కాలంలో సంఖ్యాకాండం ఐదవ అధ్యాయము పద
అప్పుడు యాజకుడు అప్పుడు యాజకుడు
ఆమె భార్య లాస్ట్ వాక్యం నేను చెప్పి నేను ముగిస్తున్నాను. ఒకసారి నీ భార్య మీద నీకు అనుమానం వచ్చిందే, లేదంటే నీ మనసులో అనుమానం వచ్చి కక్ష పెట్టుకొని కలవశం పెట్టుకోకూడదు, ఇలాగ చేయాలని పాత నిబంధన కాలంలో మోసేకి దేవుడు భార్య భర్త విషయాలు చెప్పాడు. చూడు సార్ చదువమ్మా,
అప్పుడు యాజకుడు ఆమెను దగ్గరికి తీసుకుని వచ్చి,
పదకొండవ వచ్చింది, అర్థమైతే పదకొండవ వచ్చిన.
యెహోవా మోషేకి ఇలాగు సెలవిచ్చెను,
దేవుడు మోసేకి ఇలాగ సెలవిచ్చెను, ఇశ్రాయేలుతో ఇట్లనుము, ఒకని భార్య త్రోవ తప్పి ఒకవేళ వానికి ద్రోహం చేసిన వెడల, అనగా
నీవు ఇశ్రాయేలుతో ఇట్లనుము, ఒకని భార్య త్రోవ తప్పి వానికి ద్రోహం చేసిన యెడల, అనగా వేరొకడు ఆమెతో వీధి స్థలమున
వేరొకడు ఆమెతో ఏరొక చోట శయనించిన ఎడల, ఆ ఆ సంగతి తెలియబడక
శయనించిన ఎడల, ఆమె భర్తకు ఆ సంగతి తెలియబడక వాని కన్నులకు మరుగయుండి ఆమె అపవిత్రపరచబడినదనుటకు సాక్ష్యము లేకపోయినను ఆమె పట్టుబడకపోయినను పట్టబడకపోయినను వాని మనసులో రోషము పుట్టి
వాని కళ్ళకు మరుగై ఉండి అపవిత్ర పరచబడినది కనుక ఆ ఆ వాని మనసులో రోషం పుట్టి అపవిత్రపరచబడిన
అపవిత్రపరచబడిన తన భార్య మీద కోపపడిన ఎడల లేక వాని మనసులో రోషం పుట్టి
కోపపడిన ఎడల లేక వాని మనసులో రోషం పుట్టి అపవిత్రపరిచింది నా భార్య అని అనుకోకుండా
అపవిత్రపరచబడని తన భార్య మీద కోపపడిన ఎడల ఆ పురుషుడు యాజకుని యొద్దకు తన భార్యను తీసుకొని వచ్చి ఆమె విషయము తూమెడి యవల పిండిలో పదియవ వంతును తేవలెను.
కోపపడిన ఎడల ఆ పురుషుడు యాజకుని యొద్దకు తన భార్యని తీసుకొని రావాలి. ఆమె విషయములలో తూముడి ఎవల పిండి పదహారు వచనం పదహారు వచనం
అప్పుడు యాజకుడు
యాజకుడు ఆమెను తీసుకొని రావాలి. నా భార్య మీద నాకు అనుమా అనుమానం వచ్చింది, నా భార్య ఎవరితో వ్యభిచారం చేసింది, నాకు అనుమానం వచ్చిందని యాజ యాజకుని కాడ తీసుకొని రావాలి, దైవ సేవకుని కాడ తీసుకొని రావాలి భార్యని.
ఆమెను
తర్వాత ఏమన్నాడు యాజకుడు?
ఆమె దగ్గరకు తీసుకొని వచ్చి యెహోవా సన్నిధిని ఆమెను నిలవబెట్టవలెను.
ఆ దేవుని సన్నిధిలో ఆమెను నిలబెట్టవలను.
తరువాత యాజకుడు మట్టి కుండతో పరిశుద్ధమైన నీళ్లు తీసుకునవలెను.
తర్వాత యాజకుడు మట్టి కుండతో పరిశుద్ధమైన నీళ్లు తీసుకొని రావాలి.
మరియు యాజకుడు మందిరములో నేలనున్న ధూళి కొంచెము తీసుకొని
మళ్ళీ యాజకుడు మందిరములో నేల మంది అనే మందిరములోని నేల ధూళిని తీసుకొని ఆ మట్టి కుండ పాత్ర మంచి నీళ్ళు తెచ్చిన దాంట్లో ధూళి వేయవలను.
ఆ నీళ్లలో వేయవలెను. తరువాత యాజకుడు యెహోవా సన్నిధిని ఆ స్త్రీని నిలవబెట్టి ఆ స్త్రీ తల ముసుగును తీసి రోష విషయమైన నైవేద్యమును అనగా ఆ జ్ఞాపకార్థమైన నైవేద్యమును ఆమె చేతులలో ఉంచవలెను.
తర్వాత యాజకుడు యెహోవా సన్నిధిలో ఆ స్త్రీని నిలబెట్టి ఆ తల ముసుగుని తీసి ఆ అనగా ఆ నైవేద్యమును ఆ సార్ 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 ఇలాగ ప్రమాణం చేపిస్తాడు.
శాపం పొందించు
తొలకొచ్చిన తర్వాత ఒక మంచి కుండలో నీళ్లు తెచ్చి మందిరంలో ఉన్న ధూళి తీసుకుని కుండలోనికి నీళ్లు వేసి ఆమెతో ప్రమాణం చేపిస్తాడు. నేను ఎవరిని కూడా కూడలేదు, ఒకవేళ కూడింటే ఆ నీళ్లు విషముగా మారుతాయి, ఆ నీళ్లు తాగినంటేనే నీ నడుము పడిపోవాలా, నీవు కన్నా నీ కడుపు ఉబ్బికిపోవాలా, నువ్వు ఒకవేళ తప్పు చేసిన దేవుని మోసం చేసి నీ భర్తను మోసం చేసి నువ్వు తప్పు చేసింటే నీ నడుము పడిపోతుంది, లేదంటే నీ కడుపు ఉబ్బుకుపోతుంది అని శాపవసరంగా నీళ్లు తాకినంటేనే పడిపోతుంది. లేదా నువ్వు నీతి మంతురాలుగా నీ భర్తను మోసం చేయకుండా దేవుని మోసం చేయకుండా నువ్వు నిర్దోషురాలుగా నీతిమంతురాలుగా ఉండవనుకో, నువ్వు వెంటనే గర్భవతి అవుతావు. చప్పులు కొడదాం గట్టిగా, గట్టిగా చప్పులు కొడదాం అందరం. వెంటనే గర్భవతి అవుతావని బైబిల్ చెప్తుంది. ఇరవై నాలుగు వచ్చింది చదువుదాం. ఇరవై నాలుగు వచ్చిన
శాపము కలుగజేయు ఆ చేదు నీళ్లను ఆ స్త్రీకి త్రాగింపవలెను.
ఆ స్త్రీకి తాగించవలను,
శాపము కలుగజేయు ఆ నీళ్లు
ఆ శాపము కలగచేసే నీళ్లు
ఆమెలోనికి చేదు పుట్టించును.
ఆ
మరియు యాజకుడు ఆ స్త్రీ చేతి నుండి దోష విషయమైన నైవేద్యమును తీసుకొని యెహోవా సన్నిధిని ఆ నైవేద్యమును అల్లాడించి,
ఇరవై ఏడవ వచనం, ఇరవై ఏడవ వచనం.
అతడు ఆమెకు ఆ నీళ్లు త్రాగించిన తరువాత
ఆ నీళ్లు తాగించిన తర్వాత జరిగినదేమనగా ఆమె అపవిత్రపరచబడి తన భర్తకు ద్రోహం చేసి శాపము కలగచేసే ఈ నీళ్లు చేదై ఆయన లోనికి చేరిన తర్వాత ఆ కడుపు ఉబ్బును, ఆమె నడుములు పడిపోను.
జరుగునదేదనగా, ఆమె అపవిత్రపరచబడి తన భర్తకు ద్రోహము చేసిన యెడల శాపము కలుగజేయు ఆ నీళ్లు చేదై ఆమెలోనికి చేరిన తర్వాత ఆమె కడుపు ఉబ్బును, ఆమె నడుము పడిపోవును. ఆ స్త్రీ తన జనుల మధ్య శాపమునకు ఆస్పదముగా ఉండును.
ఆ జనుల మధ్యలో శాపమునకు ఆస్వాదముగా ఆయన
ఆ స్త్రీ అపవిత్రపరచబడక పవిత్రురాలై ఉండిన ఎడల
అపవిత్రపరచబడక పవిత్రాలై ఉండిన ఎడల ఆమె నిర్దోషై గర్భవతవునను చెప్పుము.
ఆమె నిర్దోషి అయి గర్భవతి అగునని చెప్పుము.
చెప్పులు కొట్టండి అమ్మ, గట్టిగా గట్టిగా చెప్పులు కొడతామంటారా? హల్లెలూయా. గట్టిగా చెప్పండి అందరూ. ఇవన్నీ పాత నిబంధన కాలంలో చేయమన్నాడు. కత్తి తీసుకుని పొడుసు లేదా నరుకు, పన్నెండు ముక్కలు నరుకు పార్సల్ చేయి, నీ భార్యలా చేసింది అనుమానంగా పెనుభూతంగా చేసుకొని ఇరవై నాలుగు గంటలు బాధ పెట్టి శ్రమ పెట్టి కన్నీళ్ళు అర్పించమని ఎక్కడ కూడా దేవుడు బైబిల్ రాయించలేదు. ఇలాగ చేయించండి. ఒకవేళ ఆమె ద్రోహం చేసి అక్కడే ఆమె కడుపు ఉబ్బికెత్తుంది, నడుము పడిపోతుంది. ఒకవేళ ఆమె తప్పు చేయకపోతే ఆమె గర్భవతి అవుతుందని దేవుడి లేఖనము రాయించినట్టుగా బైబిల్ ఉన్నది. ఈరోజు ఈ రెండో సభరాత్రి ఇంటున్న దేవుని బిడ్డ, నీ నడక, నీ పడక, నీ ఎత్తుగత జీవితాన్ని దేవుడు చూస్తున్నాడని గుర్తెరిగి, నీ భర్తనే దేవుడని లేదా నీ పిల్లలే దేవుళ్ళని యేసు ప్రభుని వదిలిపెట్టేసి దేవుని మీద నువ్వు విశ్వసించావనుకో, లేకపోతే నీ దే నీ పిల్లలే గొప్ప వాళ్ళని విశ్వసించావనుకో, నాకు పాత్రుడు కాదు అంటాడు దేవుడు. దేవుణ్ణి నమ్మాలా అందరి తర్వాత. అందుకొరకు మత్తయి సువార్తలో పదవ అధ్యాయంలో ముప్పై ఆరో వచనంలో అంటాడు, తల్లినైనను తండ్రినైనను కుమార్తెనైనను కుమారునైనను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాదంటాడు. నీ భర్తనే నీ పిల్లలే నువ్వు పూజ చేయవద్దు, వాళ్ళని పొగడవద్దు, వాళ్ళని దేవుని వదిలిపెట్టి గొప్ప నువ్వు పొగడవద్దు.
తండ్రినై
నిన్ను కన్న దేవుడు, నిన్ను పెంచిన దేవుడు, నిన్ను పుట్టించిన దేవుడు ప్రేమించాల మొట్టమొదట.
తండ్రినైనను తల్లినైనను
తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాదు.
నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు. కుమారునైనను
కుమారునైనా ప్రేమించకూడదు ఎక్కువ, కుమార్తెనైనా దేవుని కంటే ఎక్కువ ప్రేమించకూడదు.
కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు
నాకంటే ఎక్కువగా తల్లినైనను తండ్రినైనను కుమార్తెనైనను కుమారునైనను భర్తనైనా ఎవరైనా సరే దేవుని కాదని ఎక్కువగా నువ్వు ప్రేమిస్తే నువ్వు నాకు పాత్రుడు కావు.
నాకు పాత్రుడు కాడు.
చాలా మంది స్త్రీలు, కొంతమంది ప్రేమ ఎక్కువ స్త్రీలకి, ఓ విపరీతమైన ప్రేమిస్తారు, చాలా గాఢుగా ప్రేమిస్తారు. యేసు ప్రభువుని వదిలిపెట్టేసి తల్లి గర్భంలో తొమ్మిది మాసాలు రక్తగడ్డగా పిండగడ్డగా ఉన్నప్పుడు వాన ఎండ లేని చోట పెంచి పెద్దగా చేసిన ఆ దేవాది దేవుని విలువ తెలుసుకోవాలి మొట్టమొదట. నీ భర్త విలువ కాదు, నీ పిల్లల విలువ కాదు, ఆ దేవుని విలువ తెలుసుకున్న తర్వాత నీ పిల్లలు, నీ కుటుంబము దేవుని ప్రేమిస్తే నిన్ను ప్రేమిస్తాడు దేవుడు. నువ్వు దేవుని వదిలిపెట్టేసి నీ భర్తను ప్రేమిస్తా, పిల్లల్ని ప్రేమిస్తా, కుటుంబాన్ని ప్రేమిస్తా అంటే ఇదిగో కష్టాల్లో పడతావు. ఎప్పుడు ఎవరు హ్యాండ్ ఇస్తారో తెలియదు, ఎవరు నీ మీద ఏం అనుమానం పెడతారో తెలియదు. నన్ను కాదని ఎక్కువ ఎవరు ప్రేమించకూడదు అన్నాడు. మొదటి యోహాను రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదహైదవ వచనంలో, మొదటి యోహాను రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదహైదవ వచనం చదువుదాం త్వరగమ్మా. రెండో యోహాను మొదటి యోహాను రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదహైదవ వచనం.
లోకమునైనను
మాగిన లోకమునైనను, మైకి తీసుకో, లోకమునైనను లోకములున్న వాటినైనను ప్రేమించకండి.
లోకములో ఉన్న వాటినై ప్రేమింపకుడి. ఎవడైనా లోకమును ప్రేమించిన తండ్రి ప్రేమ వానిలో లోకములో ఉన్నదంతయు.
ఎవడైనా లోకమును ప్రేమిస్తే దేవుని ప్రేమ వల్ల ఉండదు. నక్షత్రాలను ప్రేమిస్తావా, సూర్యుని ప్రేమిస్తావా, చందమామని ప్రేమిస్తావా, భూమిని ప్రేమిస్తావా? ఒకవేళ నువ్వు దేవుని కాదని దాన్ని కానీ ప్రేమిస్తే పరమందు దేవుని దృష్టికి నువ్వు వేషధారివి. ఆ వాక్యం అలాగే పెట్టు. యోబు గ్రంథము ముప్పై ఒకటి అధ్యాయం ఇరవై ఆరు వచనం దేవుడు అంటున్నాడు యోబుతో ఏమంటున్నాడు దేవుడు అక్కడ? సూర్యునైనను.